Welcome to View Point. Present full trend లో వర్కౌట్స్ లో పైలట్స్ కూడా ఒకటి. హీరో హీరోయిన్స్ నుంచి సెలబ్రిటీల వరకు ఫిట్ గా ఉండేందుకు పైలట్స్ ని రెగ్యులర్ గా చేస్తున్నారు. వీటిని చేయడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకోండి. ఫిట్నెస్ జర్నీలో పైలట్స్ ముందు వరుసలో ఉంటాయి. ఈ వర్కౌట్స్ చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ కారణంగా వీటికి చాలా క్రేజ్ పెరిగిపోయింది. హీరోయిన్స్ అయితే మరీను పైలట్స్ చేస్తూ వారి ఫిట్నెస్ ని పెంచుకుంటున్నారు. వీటికి ఎందుకంత క్రేజ్ అంటే ఈ ఒక్క వర్కౌట్ తో బాడీ మొత్తానికి హెల్ప్ అవుతుంది. బరువు తగ్గడం నుంచి చాలా లాభాలు ఉంటాయి. ఈ వర్కౌట్ చేయడం వల్ల స్పీడ్ గా బరువు తగ్గుతారు. వీటిని చేయడం వల్ల కండరాలలో బలం పెరుగుతుంది. కీళ్ల నొప్పుల నుండి రిలాక్స్ కూడా అవుతారు. ఇంకెన్నో లాభాలు తెలుసుకోండి. ఎముకల్లో బలానికి పెంచేందుకు, ఎముకల్లో సాంద్రత పెంచేందుకు ఈ వర్కౌట్ హెల్ప్ చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ ఎముకల్లో సాంద్రత తగ్గుతుంది. దీంతో ఎముకలు బలహీనంగా మారతాయి. త్వరగా విరిగిపోవడం జరుగుతుంది. ఎముకల్లో డెన్సిటీని పెంచుకునేందుకు ఈ వర్కౌట్ చేయొచ్చు. పైలట్స్ చేయడం వల్ల ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. పోస్చర్ కూడా బాగుంటుంది. వెన్నెముక కండరాలకి చాలా మంచిది. అదేవిధంగా వెన్ను నొప్పితో బాధపడే వారికి ఇది బెస్ట్ వర్కౌట్ అని చెప్పొచ్చు. రెగ్యులర్ గా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. పైలట్స్ చేయడం వల్ల క్యాలరీలు బర్న్ అవుతాయి. ఇవి చేయడం వల్ల బరువు త్వరగా తగ్గుతారు. బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. రెగ్యులర్ గా చేసేవారికి మంచి రిజల్ట్ ఉంటుంది. పైలట్స్ అనేవి ఒక్క ఎక్సర్సైజే కాదు, కొన్ని రకాలుగా ఉంటాయి. రోజుకొకటి ట్రై చేసినా బరువు తగ్గుతారు. దీనికోసం మీరు ఇంటర్నెట్ లో కూడా వర్కౌట్స్ కూడా వెతకచ్చు. ఈ వర్కౌట్ చేయడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ముఖ్యంగా పెద్దవారిలో ఇమ్యూనిటీ పెరిగేందుకు ఈ పైలట్స్ హెల్ప్ చేస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో సీజన్ లో వచ్చే సమస్యలు జలుబు, దగ్గు, జ్వరం వంటివి దూరం అవుతాయి. ఎక్కువగా చిన్నపిల్లలు, పెద్దవారిలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. పైలట్స్ చేయడం వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ అవేర్నెస్ పెరుగుతుంది. నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది. దీంతో మానసిక ఆరోగ్యం మెరుగ్గా మారి ఆందోళన, నిరాశ తగ్గుతుంది. వీటిని చేయడం వల్ల ఒత్తిడి లేకుండా ఉంటుంది. దీంతో ఒత్తిడి కారణంగా వచ్చే చాలా సమస్యల్ని దూరం చేసుకున్న వారవుతాం. రెగ్యులర్ గా పైలట్స్ చేస్తే నిద్ర సమస్యలు దూరం అవుతాయి. నిద్రలేమితో బాధపడే వారికి ఈ పైలట్స్ హెల్ప్ చేస్తాయి. కాబట్టి రెగ్యులర్ గా చేయాలి. మజిల్స్ కి కూడా చాలా మంచిది. వీటిని రెగ్యులర్ గా చేయడం చాలా మంచిది.